U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అసలు నాకు ఎంత
సరే ఇప్పుడు మీ డౌట్స్ ఏంటమ్మా? ఇప్పుడు ఆల్రెడీ వన్ వీక్ బ్యాక్ మీకు విషయం తెలిసింది. మీ ఇద్దరు కలిసే ఉన్నారా?
తెలిసింది.
లేకపోతే మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా?
అడిగినా గొడవ అయింది. అడిగినా అడిగితే ఏమంటాడు, నేను తీయలేదు నువ్వే తీసినావేమో ఎవరికి తెలుసా అని అంటున్నాడు. అసలు ఇప్పుడు అది ఎట్లా చేయాలా, ఏం చేయాలా? ఎందుకంటే నాకు కలిసి ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదు.
ఓకే.
నాకు కేవలం పిల్లల వల్ల నేను కామ్ అయిపోవాల్సి వస్తుంది. మా మమ్మీ వాళ్ళు ఏమో ఇక పిల్లల ముఖం చూసి కాము ఉండు కాము ఉండు అడగకంటే నేను అన్నా నేను ఎందుకు అడగకుండా ఉంటాను, నేను తీయనప్పుడు నేను ఎందుకు ఒప్పుకోవాలా నేను తీసినా అని.
అవును.
అది నాకు అసలు రీజనే కాదు. ఎందుకంటే అంతకు ముందు కూడా ఒక బ్లాక్ బీడ్స్ ఉండే మేడం చిన్నది, అప్పుడప్పుడే కొనుక్కున్నా, అమౌంట్ వచ్చింది బోనస్ వచ్చింది అని చెప్పేసి బ్లాక్ బీడ్స్ కొనుక్కున్నా హాఫ్ తులాల.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇంట్లో పెట్టా. తిరుపతికి వెళ్తున్నా అని చెప్పేసి మా మమ్మీ ఏంటంటే
సరే ఇప్పుడు ఇదంతా ఏంటంటే ఫైనాన్షియల్‌గా నువ్వు ఇష్టపడి అతన్ని పెళ్లి చేసుకున్నా ఏ రోజు నీకు ఒక రూపాయి పెట్టింది లేదు. ఏదో ఒక ఇరవై రూపాయలు నీ దగ్గర నుంచి ఖర్చులు పెట్టించాడు.
లేదు
నీ గోల్డ్ వాడాడు. మానసికంగా, శారీరకంగా, ఫైనాన్షియల్‌గా నీకైతే ఒక రకంగా అతనితో కంటిన్యూ అవ్వడం అనేది లాస్ కిందే లెక్క. పోనీ దానికి తోడు ప్రశాంతత కూడా లేదు.
ఎస్
అయినా మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారంటే ఇద్దరు పిల్లలున్నారు, సొసైటీ, పెళ్లి చేసుకున్నావు, ఇక తప్పదమ్మా సర్దుకో అమ్మా అంటున్నారు.
లేదు లేదు
మీరు మమ్మల్ని ఏం అడగాలనుకుంటున్నారు? మీ డౌట్స్ ఏంటి?
ఇప్పుడు నేను అది రికవరీ ఎలా చేసుకోవాలి ఆ అమౌంట్? ఎందుకంటే నేను నేను అతనితో ఉండడం నా వల్ల కాదు. నేను ఎంత హర్ట్ అవుతున్నా అన్నది నాకు తెలుసు.
ఓకే. ఓకే అమ్మా. ఇంకా?
ఇప్పుడు అది ఎక్కడ నేను రికవరీ చేసుకుంటే ఆయన మీద ఏం చేస్తే నాకు ఈ పైసలు,
ఇంకా?
నాకు మెయిన్ అది కావాలా, నా అమౌంట్ కావాలా, నా పిల్లలకి సెక్యూరిటీ కావాలా.
ఓకే అమ్మా. కాసేపు ఉజ్వల గారు కాసేపు లైన్‌లో ఉండండి. మళ్ళీ మాట్లాడతాను నీతో. మౌనిక గారు, కేసు మనం అబ్జర్వ్ చేస్తే క్లియర్‌గా అర్థమవుతుంది. ఒక అబ్బాయిని ఇష్టపడి పాపం పెళ్లి చేసుకున్న అమ్మాయి. అది ఎ- ఎంతవరకు అంటే టూ థౌజండ్ సిక్స్‌లో ఒక మ్యారేజ్ అయింది ఆమ్- ఆవిడకి అతనితోనే. అతను వెళ్ళాడు. మేబీ అప్పుడు వీసా ప్రొసీడింగ్స్ కానీ చాలా లాస్ అయింది ఫైనాన్షియల్‌గా. వాళ్ళ పేరెంట్స్ దాచిన డబ్బులు కానీ ఏవో ఖర్చు పెట్టారు. ఎందుకంటే అల్లుడు కూతురు ఒకే చోట ఉంటారు కదా అని.
అవును.
ఆ సిక్స్ ఇయర్స్‌లో అతను టూ థౌజండ్ సిక్స్ నుంచి టెన్ ఆ ఫోర్ ఇయర్స్‌లో ఏ రోజు వాళ్ళ అమ్మా నాన్నకి ఎంత పాయింట్ కూడా లీక్ అవ్వలేదు. ఇతనికి మ్యారేజ్ అయిపోయింది ఆల్రెడీ అని. తర్వాత మధ్యలో ఒకసారి అతనే వచ్చాడు. అతనే ఆహ్, ఫిజికల్‌గా కమిట్ అయ్యాడు, వెళ్ళాడు. అంటే ఒక అమ్మాయి ఎంతగా నమ్మిందంటే అతన్ని, అతను నాకు పె- ఏం చేసుకుంటుందో చేసుకోండి అంటే కూడా ఈవిడేమీ చేయలేదు. అంత నమ్మింది. అతను ఏదో నడిపించుకుంటూ వచ్చాడు. అంటే ఒకవేళ లీగల్‌గా ప్రొసీడ్ అయితే ఈ అమ్మాయి కేసులేసి మా అన్న మ్యారేజ్‌కి డ్యామేజ్ అవుతదేమో, మా ఇంట్లో వాళ్ళ ముందు పరువు పోతదేమో అని కంటిన్యూ అవుతూ వచ్చినట్లే కనిపిస్తుంది ఒక రకంగా. సరే, నెక్స్ట్ టూ థౌజండ్ టెన్‌లో వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి అతను అక్కడి నుంచి తీసుకొచ్చిందన్నా గాని కొంత సేఫ్ చేసుకొని ఇక్కడేం బిజినెస్ పెట్టాలి, ఇక్కడ ఫర్దర్‌గా ఎట్లా కంటిన్యూ అవ్వాలని ఆలోచించాలి. తీసుకొచ్చిందంతా వాళ్ళ పేరెంట్స్‌కి ఇచ్చాడు. ఏదో పాపం నిజాయితీగా ఒప్పుకుంది, గోల్డ్ ఇద్దరికీ తీసుకొచ్చాడండి. చెరో టెన్ తులాస్ అని. ఉన్నంతలో అవి అవి ఉన్నాయి. అవన్నా ఏమన్నా మిగిలినయా? ఫర్దర్ బిజినెస్‌లకి అవి కూడా పోయాయి. తర్వాత టూ థౌజండ్ టెన్ నుంచి సిక్స్‌టీన్ వరకు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్‌ని ఒప్పించలేదు అతను. యాక్చువల్‌గా ఒకసారి అడుగుతారు, రెండు సార్లు అడుగుతారు, ఓ పది సార్లు అడుగుతారు. ఓ వన్ ఇయర్ కన్నా అమ్మా నాకు ఆల్రెడీ పెళ్లయిందమ్మా అని చిన్నగా హింట్ ఇవ్వాలి. ఆ అమ్మాయితోటే మ్యారేజ్ అయింది. నేను ఆల్రెడీ కాపురం చేస్తున్నాను. మీతో గౌరవంగా జనాల ముందు పరువు పోకూడదని చెప్పి మీ అన్న మ్యారేజ్ వరకు ఆగాను. మీరేంటి ఇంత తొక్కులో రూల్స్ మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి కేసులేస్తే అందరం జైలుకెళ్ళాలా? ఒప్పుకోండి అని ఓ సిక్స్ మంత్స్‌కో, వన్ ఇయర్‌కో అతను రివీల్ చేయాలి. ఈ అమ్మాయి రివీల్ చేయకూడదు. ఎందుకంటే ఆ సీక్రెట్‌ని ఈవిడ రివీల్ చేసిందంటే అదొక విలనిజం లాగా చూపిస్తాడు.
అవును.
ఎందుకంటే ఒక రకమైన మేల్ ఇగోతో ఉన్న వ్యక్తి, విపరీతమైన మేల్ ఇగోతో. ఈ సిట్యుయేషన్ ఉన్నప్పుడు ఆ అమ్మాయికి అంత ఆప్షన్ లేదు. ఇతనేం చెప్తే నడవడం, లేకపోతే పో అవతలకంటే మళ్ళీ ఎక్కడెళ్ళిపోమంటాడో అన్న ఉద్దేశంతో మాక్సిమం సర్దుకుంటూ వచ్చినట్టే లెక్క. సో, అక్కడికి పేరెంట్స్‌కి చెప్పుకొని ఆయన ఒప్పించుకొని బయట వ్యక్తులకి తెలియకుండా ఫ్రెష్‌గా మ్యారేజ్ అవుతున్నట్టు కవరప్ చేయాలి. ఎందుకు ఇంత కవరప్? సొసైటీ కోసమేగా. ఆళ్ళ అన్నయ్యకి డ్యామేజ్ అవ్వకుండా ఉండడం కోసంగా. సో, పేరెంట్స్ ఇద్దరికీ తెలిస్తే చాలు. వాళ్ళని ఒప్పించుకొని చేసుకోవాల్సిన బాధ్యత అతనిది. అలా ఒప్పించడానికి అతనికి ఆరేళ్లు పట్టింది. అలా చెప్పి ఒప్పించాడో, చెప్పించకుండానే ఒప్పించాడో, ఫైనల్‌గా ఈ అమ్మాయినే చేసుకుంటాను అని అనటం వల్ల వేరే ఆప్షన్ లేక ఆ పేరెంట్స్ బలవంతంగా ఈ అమ్మాయితో మ్యారేజ్ అయితే చేసినట్లు. వాళ్ళకి ఇష్టమైతే లేదు. ఎందుకంటే ఈ లోపే ఆ అమ్మాయి కొంత ఆహ్, షార్ప్‌గానే మాట్లాడుకుంటూ వచ్చింది కాబట్టి. ఇక అతని విషయానికొస్తే అతను ఏదైతే జాబ్ చేసుకున్నాడో అది కొంతకాలమే చేశాడు. ఇతన్ని నమ్మి కొంత అమౌంట్ పెట్టి ఏదో ప్ర బిజినెస్ పెడితే ఆ బిజినెస్ లాస్ అయ్యింది. ఆ లాస్ అయిన బిజినెస్ లాసు వీళ్ళ పేరెంట్స్‌దే. ఈ అమ్మాయి సంపాదించిన ఆ రూపాయి, రెండు రూపాయలు అయిపోయాయి.
అవును.
గోల్డ్ అయిపోయాయి. దాంట్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ లోపు ఇద్దరు పిల్లల్ని కనేసింది. అసలు అప్- అవ- ఏదో ఒక పాపో అట్లా ఉండుంటే పోనీ కవర్ అయ్యేది. స్టార్టింగ్ నుంచి కొంచెం తేడాగా ఉన్న మ్యారిటల్ రిలేషను, ఇటువంటి యాటిట్యూడ్ ఉన్న అబ్బాయితోటి నేను ఎంతవరకు ఆహ్, సర్దుకోగలను అని ఆలోచించాలి. ఒకసారి సర్దుకున్నాము అంటే ఇంక సర్దుకోవడానికే ప్రిపేర్ అవ్వాలి. పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ఏదైతే చెప్తున్నారో అది కరెక్ట్. అది ఎవరికి? ఒక జనరేషన్ వాళ్ళకి. తను మాట్లాడుతున్న విధానంలో ఎప్పుడైతే నువ్వు కలిసి ఉండాలమ్మా అన్నప్పుడు తను లోపల లోపల గుండెలు పగిలేలాగా ఫీల్ అవుతూ మాట్లాడుతుంది. అంటే తనకసలు నచ్చట్ల. అతనితో ఉండడం అనేది సైకలాజికల్‌గా అతను తను మనం ప్రెజర్ చేసి నువ్వు ఖచ్చితంగా అతనితో ఉండాల్సిందే, మనకి ఇది తప్ప వేరే కర్మ లేదు అంటే ఒక వ్యక్తి యొక్క ఎనర్జీ డ్యామేజ్ అవుతది. ఏం ఎనర్జీ? మేబీ ఈ అమ్మాయి విడిగా ఉంటే తను జాబ్ చేసుకుంటూ ఆ థర్టీ థౌసండో, ఫిఫ్టీ థౌసండో, వన్ లాకో తను సంపాదించుకోగలదు. ఇప్పుడు అతనితోనే ఉండడం వల్ల డిప్రెషన్ తోటి ఏమీ చేయదు. అదే వంట, అదే ఇల్లు, అదే ఊడుపుడు, అదే పిల్లలిద్దరిని చూసుకోవడం. అంటే ఒక వ్యక్తి యొక్క ఎనర్జీని మనం డౌన్ చేసుకుంటూ వెళ్తున్నట్టు లెక్క. సొసైటీకి యూజ్ అవ్వాల్సిన టాలెంట్, నాలెడ్జ్. రెండు, అతనితో ఉండడం అమ్మాయికి సైకలాజికల్‌గా ఇది ఉంది కాబట్టి అది డిప్రెషన్‌లోకి తీసుకెళ్తూ ఉంటది. ఇక నా లైఫ్ ఇంతే. నా ఫ్రెండ్స్ బాగున్నారు, మిగతా వాళ్ళు సంపాదిస్తున్నారు, అందరూ బాగున్నారు. నేను మాత్రం ఇదే కూరుకుపోయి ఉన్నాను. ఇతను ఇతని డామినేషన్‌లో. ఇతను ఎక్కడా కూడా ఒక భార్య అని పక్కన ఒక సీటేసి సపోర్ట్ ఇవ్వట్లేదు.
ఎహే! నీకేం తెలీదు నువ్వు పక్కకు పో నీకేం తెలి ఇదే మాట్లాడుతున్నాడు. సో, ఈ విధానం ఎట్లా ఉంటదంటే తన దగ్గర టాలెంట్ ఉండి కూడా అది ఆ ఆరిపోతూ ఉంటదన్నమాట. ఇక ఈ సీను అమ్మాయిని డిప్రెషన్‌లోకి తీసుకువెళ్తది. ఎంతకాలం ఈవిడ ఒక చేత్తో ఇవ్వాల్సింది పోయి పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకోవడం అంటే ఒక సంపాదించే అమ్మాయికి కాస్త ఇన్సల్ట్ కింద లెక్క. ఇవి అన్నీ ఎందుకు భరిస్తుందంటే ఇద్దరు పిల్లల కోసం.
అవును.
ఈ పిల్లల కోసం భరిస్తున్నప్పుడన్నా ఈవిడ వాల్యూ తెలుసుకొని అతను తిని కోసం ఏమి చేయాలి? సంపాదించకపోయినా పర్వాలేదండి. భర్త వైఫ్‌కి కాస్త ఇంపార్టెన్సీ ఇస్తే ఆ ఆ అమ్మాయితో ఒక పది నిమిషాలు మాట్లాడి తన కష్ట సుఖాలు ఎలా చేద్దాం ఏంటి అన్నప్పుడు ఎంత లాస్ అయినా పచ్చడి మెతుకులు తినటానికి కూడా రెడీ అవుతది. నువ్వు బిర్యానీ తెస్తానని చెప్పి రోజు గుచ్చిది గుచ్చి గుచ్చిచ్చి ఇన్సల్ట్ చేస్తూ, బిర్యానీ తెచ్చే అమ్మాయిని కూడా నువ్వు ఇన్సల్ట్ చేస్తూ ఉంటే అమ్మాయికి ఏమి చెయ్యాలి అనిపించదు. డిప్రెషన్, నువ్వు వద్దురా బాబు నాకు అనే ఒక సీన్ వస్తది. ఆ సీన్ మనం ప్రొవైడ్ చేయలేకపోతే సూసైడ్‌ల దాకా వెళతాయి ఇవి. ఇవి ఇప్పుడు ఈవిడ మీద ఆధారపడి ఇద్దరు పిల్లలున్నారు. ఈ అమ్మాయి పర్ఫెక్ట్‌గా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఇక ఇతనితో కలిసి ఉంటదా? వద్దా? అంటే నేనైతే కలిసి ఉండమనే చెప్తా. ఇంత ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చి ఇప్పుడు ఎలా కలిసి ఉండమంటారండి అని మీరు అనొచ్చు. పేరెంట్స్ సపోర్ట్ చెయ్యట్ల లీగల్ ప్రాసెస్‌లో. పేరెంట్స్ సపోర్ట్ చేస్తే తిను ఓన్ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. రెండు, అంతకు ముందు వరకు తనొక్కతే పిల్లల్ని చూసుకోవడంలో గాని, ఇప్పుడు ఇద్దరు పిల్లలున్నారు. తను డబుల్ పనవుతది. తనే జాబ్ చేసుకొని రావాలి. తనే రూపాయి సంపాదించాలి. తనే ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడం గాని, వాళ్ళ పనులు చేయడం గాని, లేదా తనెళ్ళొచ్చే వరకు కేర్ సెంటర్‌లోనో, పేరెంట్ దగ్గరో పెట్టాలి. సో, మెంటల్‌గా డబుల్ పనవుతది. అదే పేరెంట్స్ సపోర్ట్ చేస్తే పిల్లల్ని చూసుకోవడానికి కాస్త సపోర్ట్ దొరికినట్లు. తను ఇండివిడ్యువల్‌గా జాబ్ చేయడం గాని, ఒక రూపాయి తన కాళ్ళ మీద తను నిలబడడానికి గాని అవకాశం ఉంది. పేరెంట్స్ సపోర్ట్ చేయకపోతే ఇతనితో కంటిన్యూ అవ్వడమే బెటరు. ఉంటే ఉంటాడు. ఇంట్లో పేరుకైతే ఉండాలి కాబట్టి సొసైటీ కోసం ఉంటున్నట్టు లెక్క. ఒకవేళ పేరెంట్స్ రామ్మా మేము సపోర్ట్ చేస్తాము అంటే వాళ్ళ డెసిషన్ తోటి తిను ఓన్ డెసిషన్ తీసుకోవడం బెటరు. ఈరోజు కష్టంలో ఉంది కాబట్టి ఇతను వదిలేస్తానని, రేపటి రోజున ఇంకొక వ వన్, టూ ఇయర్స్ తర్వాత అరే! ఆ రోజు సర్దుకొని ఉంటే బాగుండేదేమో అని ఇలా అనుకోకూడదు. ఒక్కసారి లైఫు తెచ్చుకున్నది ఆవిడే. డెసిషన్ తీసుకోవాల్సింది కూడా తనే. పేరెంట్స్ సపోర్ట్ లేకపోయినా నేనెళ్ళిపోతానండి, నేను విడిగా ఉండగలనండి అంటే తను ఓన్ డెసిషన్ తీసుకొని వెళ్ళొచ్చు. నేను ఎందుకు ఆలోచించానంటే తనకి సపోర్ట్ ఉంటే బావుంటది. ఇంత పర్ఫెక్ట్‌గా అమ్మాయి ఉన్నంత విధానంలో స్ట్రాంగ్‌గా ఉంది కాబట్టి తనకి తాను బతకగలదు. ఇద్దరు పిల్లల్ని పోషించగలదు. ఎవడో ఇచ్చే ముష్టి కోసమే బతికేస్తాం, కోర్టుల చుట్టూ తిరుగుతాం అంటే దండగ. మన క్యారెక్టర్‌ని మనం ఆహ్, అమ్ముకుంటున్నట్లే లెక్క. ఎందుకంటే వాడు పెట్టకపోతే తినలేము అంటే ఎట్లా? పిల్లలకి హక్కులుంటాయి, వసూలు చేయాలవి.